మూడు బంగారు పతకాలు సాధించి నేషనల్స్కు ఎంపికైన ఫిజికల్ డైరెక్టర్ రమేష్ బాబు. అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం వైటీ చెరువు ZP High School physical director Ramesh Babu Visakhapatnam railway గ్రౌండ్లో నిర్వహించిన మాస్టర్ అథ్లెటిక్ రాష్ట్రస్థాయి పోటీలలో పాల్గొని మూడు బంగారు పతకాలు సాధించి నేషనల్స్కు ఎంపికయ్యాడు. ఈ సందర్భంగా వైటీ చెరువు జెడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు కృష్ణవేణి, ఉపాధ్యాయులు, అనంతపురం జిల్లా మరియు రాష్ట్రంలోని ప్రముఖులు మరియు పలువురు అథ్లెటిక్స్ రమేష్ బాబును ప్రత్యేకంగా అభినందించారు.
రండి, రండి, రాజుగారు పట్టుకోండి.
నీకంటే సీనియర్. సీనియర్ అంటే
ఒక్క నిమిషం ఆగండి.
ఏమంటే వచ్చిందా అడప గారు? బాబు, టైం లేదు అక్కడ. మిత్రమా, టైం లేదు మిత్రమా.
ఏం పర్లేదు, ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
ఆయనకి
ఓకే, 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కావాలి, కావాలి, కావాలి.
ఏం పర్లేదు, కొట్టండి.
అడప.
ఏం పర్లేదు.
టైం లేదు మిత్రమా.
Okay.
50 plus shot put.
ఏం పర్లేదు, ఏమైంది, ఒక్క నిమిషమేగా.
First place K Raju, Visakhapatnam. Second place Doctor T Suresh Kumar, Prakasam district.